విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఒకటి రెండు చెక్కులు మాత్రమే ఇస్తున్నారు. మరి మన జిల్లాకు 12 చెక్కులు దాదాపు తీసుకొచ్చి ఈ 15, ఓ వెరీ గుడ్, 15 చెక్కులు తీసుకొచ్చిన కార్యవర్గానికి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి విద్యార్థిని విద్యార్థులు మన వంజరి కుల పెద్దలు ఎంతో కష్టంతో మీ మెరిట్ మంచిగా చదువుకోవాలని చెప్పేసి మీకు ఆర్థిక సాయం చేస్తున్నారు. మీరు దీన్ని గమనించి మంచిగా చదువుకొని మార్కులు మంచిగా తీసుకొచ్చి ఉన్నత స్థానంలో ఉండి కులానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మరి ఈ సదావకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. తర్వాత నగర అధ్యక్షులు,
కార్యవర్గ సభ్యులకు, ఉపాధ్యక్షులకు, మరి అదేవిధంగా మా స్థానిక కార్పొరేటర్ మాస్టర్ శంకరన్న గారికి, మరి నగర కార్యవర్గానికి, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా కుల సోదరి సోదరీమణులకు, మరి ప్రతిభా పురస్కారాలు అందుకోవడానికి విచ్చేసినటువంటి విద్యార్థినులకు ముందుగా నగర వంజరి సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మన రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన దగ్గర నుండి ఏదైతే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉన్నారో వారు ప్రతి ఏటా ఒకటి ఒకటిగా ఈరోజు 2, 2 నుంచి ఈరోజు 15 వరకు మనకు ఏదైతే చదువులో ఏదైతే ఇష్టమైనటువంటి విద్యార్థినులకు స్కాలర్షిప్లు ఇచ్చేటటువంటి విధంగా ఈసారి 15 మందికి తీసుకురావడం జరిగింది. వారిని ముందుగా నగర వంజరి సంఘం తరఫున, నిజామాబాద్ తరఫున వారిని నేను అభినందిస్తూ, మరి వారు ఇంకా ప్రతి ఏటా మనం ఈ విధంగానే మనము ప్రతిభను కనబరిస్తే, మరి వారి మీద మనం భారం పెడితే మరి ఇంకో ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ ప్రతిభ పురస్కారాలు అందుకుంటున్నటువంటి చిరంజీవులను వారిని నేను మనస ఆశీర్వదిస్తూ ఆశిస్తూ వారు ఇంకా కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వేదిక నుండి సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఎవరైతే ఉన్నారో వారు కూడా మీ యొక్క, ఎందుకంటే మీరు మాట్లాడేదాన్ని కూడా అర్థం, ఇంకా ఏం చదవాలనుకుంటుంది.
రాష్ట్ర ఉపాధ్యక్షులు మాస్టర్ శ్రీనివాస్ గారు, కార్పొరేటరు రాష్ట్ర ట్రస్ట్ బోర్డు సభ్యులు మాస్టర్ శంకర్ గారు, కార్పొరేటర్ మాయవాసి సాయిరామ్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గడ్డం శ్రీనివాస్ గారు, అయ్యప్ప శ్రీనివాస్ గారు, పటేల్ రాజు గారు, జిల్లా అధ్యక్షులు భూమయ్య గారు, నగర అధ్యక్షులు గంగోని గంగాధర్ గారు, ప్రధాన కార్యదర్శి సుభాష్ గారు, కోశాధికారి పాండ్రేశం రాజేశ్వర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కుల బాంధవులందరికీ కూడా స్వాగతం, మా యొక్క నమస్కారాలు. చిన్నారులకు ఈ రోజు ప్రతిభా పురస్కారాలను అందుకుంటున్నటువంటి విద్యార్థినులకు నా యొక్క దీవెనలు. దాదాపుగా ఈరోజు అమ్మాయిలకి విద్యలో ప్రోత్సహించడానికి రాష్ట్ర సంఘం ప్రతిభా పురస్కారాలను అందిస్తున్న సందర్భంగా అమ్మాయిలను ఉద్దేశించి, మన పిల్లల్ని ఉద్దేశించి ఓ రెండు మాటలు చెప్పదలుచు. అక్షరం అక్షయం, అక్షరం అక్షయం అనేవి these both words are like a twins. ఈ రెండు కూడా కవల పిల్లలు లాంటివి అన్నమాట. అక్షయం అంటే తెలుసా? అక్షయ పాత్ర ఎప్పుడైనా విన్నారా? అక్షయ పాత్ర పురాణాల లోపల చరిత్రలో మనకు అక్షయ పాత్ర అనేది తపస్సు ద్వారా వస్తుంది. దాన్ని చేతిలో ఉంచుకుంటే ఇది అది అది అని కాదు, ఇక వజ్రాలు వైడూర్యాలు ఇది అది అది ఏది అని కాకుండా ఏది మనసులో అనుకుంటే అది కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది అనమాట. అంటే అక్షరం అక్షయం అని ఎందుకు చెప్తున్నాం అంటే, అక్షరం మనకి సరస్వతీ దేవి అనుగ్రహం లభించింది అంటే ఇక లక్ష్మీ కటాక్షము డాలర్ల వర్షం కురవాల్సిందే, ఇక మనకు అసాధ్యం అంటూ ఏమీ లేదు అనే విషయం. అంటే చదువు యొక్క ఇంపార్టెన్స్ ఈ రెండు మాటల ద్వారా మనం చెప్పదలుచుకున్నాం. మంచి శరన్నవరాత్రుల సందర్భంగా ఈ శుభ సందర్భంగా మనం జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం పిల్లలందరూ చక్కగా మంచి బొట్టు పెట్టుకొని వచ్చి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే బొట్టు పెట్టుకోవడానికి నామోషి ఫీల్ అవుతున్నారు పిల్లలు. మన సాంప్రదాయాల్ని మరవద్దు, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. ఫ్యాన్సీ ఫ్యాషన్ పేరు మీద మీరు నలుగురికి చెప్పాలి మీ ఫ్రెండ్స్కి, ఫ్యాషన్ అని చెప్పేసి మనము ఎందులో తక్కువ కాదు, భారతీయులు వెనుకబడ్డారని పాశ్చాత్యులు అనుకున్నట్టు కాదు. మన వాళ్ళు రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి ఒక చంకలో పాపను కట్టుకొని ఒక చేత్తో కత్తిని పట్టుకొని రాజ్యాలు ఏలిండ్రు మన వాళ్ళు. రాజ్యాలను పరిపాలించారు, యుద్ధాలలో కూడా విజయాల్ని సాధించారు. మన మహిళలు తక్కువ కాదు, మన సంప్రదాయాన్ని పాటించడం తప్పు కాదు. ఇది మనం గుర్తుంచుకోవాలా. చాలా విషయాలు తల్లిదండ్రులు మీకు చెప్పుకోలేకపోతారు.
ఇవాళ మత ఛాందస మతాలనేవి ఏవి లేకపోతే బాగుండకపో చాలా సంతోషం ఉంటుండే. కాబట్టి ఈ మత ఛాందసవాదులు కాచుకొని కూర్చు మత మార్పిళ్లకు ఏ మార్చాలి అసలు వావి వరుసలు తెలియకుండా పోతుంది పిల్లలకి. దాని భారతం ఇవి చదవడము చదువులు ర్యాంకులే కాదు, ఇతిహాసాలు కూడా మనం చదవాలి. నైతిక విలువలు, మోరల్ వాల్యూస్, మనకు ఏ విధంగా మానవ సంబంధాలు ఏ విధంగా తెలుస్తాయి. రామాయణం మీరు అమ్మాయిలు చాలా మంచివాళ్ళు. ఒక కులానికి ప్రతినిధులుగా మేము మిమ్మల్ని తప్పుపట్టాలి కాదు, ఒక కులానికి ప్రతినిధులుగా, ఓ సంఘానికి ప్రతినిధులుగా, ఓ ధర్మం కోసం మీరంతా ఒక చదువే కాకుండా చదువులో కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, మీ కెరియర్ పరంగానే కానీ, మీ యొక్క మోరల్ వాల్యూస్తోని మీ యొక్క పర్సనాలిటీ డెవలప్ చేసుకుంటూ మీరే కాదు మీతో పాటు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మీరు 10 మందిని సన్మార్గంలో నడిపించే విధంగా మీరు ఎదగాలని మేము మనసారా కాంక్షిస్తూ మీ అందరూ ఉన్నత స్థితికి ఎదగాలని మేము కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర వంజరి సంఘంచే పురస్కారాలు అందుకోబడుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే చిన్న విషయాలు మీకు ఏదైనా ఒక చిన్న మాటని, చిన్న విషయము మనిషిని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఎవరైనా చెప్పిన ఒక చిన్న మాటనే ప్రేరణ, అది ఇన్స్పిరేషన్ కలిగిస్తుంది. ఈరోజు ఈ సన్మానం చేస్తున్నాము, ఈరోజు ఈ పురస్కారం అందిస్తున్నామంటే ఈ ఇన్స్పిరేషను మనకు ఒక ఉన్నత స్థాయికి ఎదగడానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఒక చిన్న తప్పు జీవితంలో చేసే ఒక చిన్న పొరపాటు కూడా మనను అధపాతాళానికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగరూకతతోటి ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండు మాటలు మీకు చెప్తాను.
ఒక 30 లక్షలు ఉంటుంది. 42 అప్లికేషన్లు మనం 15 ఇస్తున్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే మనం సంవత్సరం సంవత్సరం మనం ఇస్తున్నాం హైదరాబాద్ పైసలు, వాళ్ళు మనం డిస్ట్రిబ్యూట్ పంపుతున్నారు. వాళ్ళు ఎన్ని ఇస్తారో అని తీసుకొచ్చి మిగతా మనం ఏదైతే ఇస్తున్నామో మన నిజామాబాద్ నుంచి అవి కనీసం సెకండ్ మెంబర్స్ ఎవరై ఉన్నారో వీళ్ళకు కనీసం మనము 9,500 ఇస్తున్నాం. వాళ్ళకు 5,000 అన్న డిస్ట్రిబ్యూట్ చేసి ఇంకా వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. దాని గురించి మీరు దృష్టి పెట్టాలని చెప్పి చెప్పడానికి నేను ఈ అవకాశం తీసుకున్నాను. మిగతాది మీరు మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.
Thank you.
మన రాష్ట్ర సంఘం, తెలంగాణ రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ప్రతిభ పురస్కారాలు ఇవ్వడానికి విచ్చేసిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు విద్యార్థులందరికీ. అలాగే మన స్టేజ్ మీద ఉన్న జిల్లా అధ్యక్షులు భువనగర్ భూమయ్య గారికి, సెక్రటరీ నగర అధ్యక్షులు బీజేపీ గంగన్న గారికి, మన సెక్రటరీ సుభాష్ గారికి, మరియు పాఠశాల అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి, సెక్రటరీ లడ్డు నరసయ్య గారికి, మన మాతోటి మాజీ ఉపాధ్యక్షులు మాయవారి సాయిరాం గారికి, గడ్డం శ్రీనివాస్ గారికి, గోపాల్ శ్రీనివాస్ గారికి, ట్రస్ట్ బోర్డు రాష్ట్ర trust board member master Shankar గారికి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. పెటేల్ రాజు గారికి, పెటేల్ రాజు గారికి అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొన్ని సంవత్సరాల నుంచి రాష్ట్ర సంఘము చేపట్టింది. ఫస్ట్గా మన మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ గారు ఉన్నప్పటి నుంచి వాళ్ళ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు మన 1 నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు ప్రోత్సాహంగా ఇవ్వడానికి ఈరోజు సంవత్సరం సంవత్సరానికి మేము వచ్చిన తర్వాత ఫస్ట్ 9 ఇచ్చారు, దాని తర్వాత 11 ఇచ్చారు, ఈసారి 15 ఇచ్చారు. నిజంగా మీ అందరి తరఫున, నా తరఫున రాష్ట్ర సంఘానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి ప్రోత్సాహకరం పిల్లలకు అందరి ముంగట ఓ సన్మానంగా తీసుకుంటే, అయ్యో నా ఈ రోజు నాకు మన కులస్తుల చేతి మీద సన్మానం చేసి నాకు ఈ చెక్కు ప్రోత్సాహంగా ఇవ్వడం అనేది వాళ్ళకు ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళు తీసుకొని ఇతరులు కూడా వాళ్ళు ప్రోత్సహించడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం చేయడం అనేది మాకు కూడా బాగా గర్వకారంగా ఉంది. కమ్సే కమ్ ఈ విధంగా మనం అందరం కులస్తులు కలిసి పిల్లలతో మాట్లాడుతూ, పేరెంట్స్తో మాట్లాడుతూ ఈ కార్యక్రమం చేయడం నాకు బాగా ఆనందం అనిపించింది. ఇట్టి కార్యక్రమానికి ఒక పిలుపు మేరకు మీరు అందరూ ఇక్కడ రావడం అనేది అది కూడా ఇంకా ఆనందం కలిగిస్తున్నది. మన ఈ కార్యక్రమం ఇచ్చేసి పిల్లలందరూ ప్రతిభ పురస్కారాలు మా అందరి చేతి మీద తీసుకోవడము సంతోషంగా ఉంది. ఈ తదుపరి కార్యక్రమం అనేది మా రవి సార్ చేతిలో జరుగుతుంది.
ఎంకరేజ్.
పేరెంట్ రండి, తోడుగా పేరెంట్ కూడా రావాలి.
వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉంటే రండి.
రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కార్యవర్గ సభ్యులం, ఉపాధ్యక్షులు గారు, మరి నగర సంఘం, జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రోత్సాహక బహుమతులు 15 మంది విద్యార్థులకు అందించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని రాష్ట్ర వంజరి సంఘం తరపున స్టేట్ సంఘంకు ధన్యవాదాలు తెలుపుతూ, మా జిల్లాకు మంచి సంఖ్యలో 15 మంది విద్యార్థులకు ఈ ప్రోత్సాహం అందించిన దానికి వారు కూడా నిజామాబాద్ జిల్లా తరపు నుంచి మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై వంజరి.
తెలంగాణ రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము విద్యార్థినులకు ప్రోత్సాహంగా వాళ్ళకు పురస్కారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిజామాబాద్ జిల్లాకు మంచి సంఖ్యలో 15 మందికి ప్రోత్సాహంగా 10,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమము నిజామాబాద్లో ఈరోజు జరిపినాము. రాష్ట్ర తెలంగాణ వంజరి సంఘంకు మా నిజామాబాద్ రాష్ట్ర వంజరి సంఘం మెంబర్లందరి తరఫున వాళ్ళకు పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇసుంటి కార్యక్రమం రానున్న రోజుల్లో ఎన్నో చేయాలని, ఇదే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ సేవా కార్యక్రమాలు ఇంకో ఎన్నో చేస్తూ ఉండాలని, వాళ్ళ ఆశీస్సులు మా అన్ని జిల్లాల్లో ఉండాలని ఆ భగవంతుడికి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన రాష్ట్ర సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Respected everyone, Telangana State Vanjari Sangam. This is Sri Priya. I have completed inter with 96 percentage. I have got check from this Vanjari Sangam, 9500 వచ్చినాయి. It's an inspiration and the proud feeling. ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది నెక్స్ట్ వాళ్ళకి, అరే మనం కూడా చదువుకుంటే మార్క్స్ వస్తాయి కానీ ఇంకా వీళ్ళు చెక్ ఇస్తారు కదా అని. It's an good property who gave this. Thank you everyone.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. నేను ఇప్పుడు పాలిటెక్నిక్ డిప్లొమా చదువుతున్నాను. 10వ తరగతిలో నాకు 9.5 జీబీ వచ్చిన కారణంగా మా వంజరి సంఘం రాష్ట్ర వంజరి సంఘం వాళ్ళు మాకు చెక్ పంపిణీ చేశారు.
రాష్ట్ర వంజరి సంఘం
9500 ప్రతి ఒక్కరికి, ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చినాయో వాళ్ళందరికీ ఇచ్చారు. Thanks to Vanjari రాష్ట్ర సంఘం.
రాష్ట్ర సంఘం ధన్యవాదాలు.
చాలా మంచిగా అనిపిస్తుంది, అందరికీ మోటివేట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికైతే పేదవాళ్ళకి ఇంకా హెల్ప్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు.
0055.
రాష్ట్ర వంజరి సంఘం. నీ పేరు చెప్పు.
నా పేరు బి హాసిని. నేను ఇంటర్ బైపీసీ చదువుతున్నాను. రాష్ట్ర వంజరి సంఘం మాకు ఈ చెక్ ప్రొవైడ్ చేసింది.
వాళ్ళకు
Merit scholarship, merit scholarship, merit scholarship
రాష్ట్ర వంజరి సంఘం ధన్యవాదాలు.
merit స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసింది.
రాష్ట్ర
నాకు 10thలో 9.5 రావడంతో ఈ రాష్ట్ర వంజరి సంఘం నాకు చెక్ ప్రొవైడ్ చేసింది.
మార్క్స్ వచ్చి చెక్కు
నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా గర్వకారంగా కూడా అనిపిస్తుంది. ఇలాగే మా తర్వాత జనరేషన్స్ వాళ్ళు కూడా ఇలానే మార్క్స్ చేసుకొని ఎంకరేజ్ చేసి ఇలాగే చేయాలనుకుంటున్నాను.
encourage.
ఇట్లా
మళ్ళీ మళ్ళీ ఇలాగే ఇంటర్లో కూడా ఇలాగే తీసుకోవాలని అనుకుంటున్నాను.
రాష్ట్ర వంజరి సంఘానికి
రాష్ట్ర వంజరి సంఘానికి ధన్యవాదములు.
ధన్యవాదాలు. Thank you.
Thank you.
ఈ రాష్ట్ర వంజరి సంఘం నుండి మా అమ్మాయి రెండవసారి మెరిట్ స్కాలర్షిప్ పొందడమైనది. ఈ రాష్ట్ర వంజరి సంఘానికి మేము ఎంతో కృతజ్ఞత భావంతో అభినందనీయం తెలియజేస్తున్నాము.
ఇలాంటి చెక్కులు ప్రతి ఒక్కరికి మెరిట్ స్కాలర్షిప్లు ఇవ్వాలని ప్రతి సంవత్సరము కోరుచున్నాము. మా జిల్లాకు రాష్ట్ర వంజరి సంఘానికి కృతజ్ఞతలు తెలుపుచున్నాము. మా జిల్లాకు, నిజామాబాద్ జిల్లాకు మొత్తము 15 మంది పిల్లలకు ఇచ్చినారు. కావున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము వంజరి సంఘానికి.
నా పేరు కార్తిక. నేను మోతే స్కూల్లో చదువుకున్నాను. నాకు 9.5 GPA వచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర వంజరి సంఘం నాకు 9,500 చెక్కు ఇచ్చినందుకు ధన్యవాదములు. నాలాగే ఇంకా మంచి చదువుకొని అందరికీ చదువుకునే వారికి అందరికీ ఇలాంటి చెక్కులు పంపిణీ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదములు.